నమస్కారములు. ఈరోజు అగ్రరాజ్యం అమెరికా గురించి తెలియజేసుకుంటున్నాము. ప్రస్తుత అధ్యక్షులు ట్రంప్ గారు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ నేనే నెరవేర్చాను, రాజీ చేస చేశానని చెప్తున్నారు. కేవలం ఆయన యొక్క పాత్ర ఇందులో ఏమీ లేదు. ఆయన కేవలం ఒక వ్యాపారవేత్తే. మన యొక్క జయశంకర్ గారు విదేశాంగ మంత్రి గారు చెప్పారు, ఇందులో ఎవరి మధ్యత్వం మధ్యవర్తిత్వం లేదు, కేవలం మన యొక్క ఆఫీసర్సే, పాకిస్తాన్ ఆఫీసర్సు మన యొక్క ఆఫీసర్సు మాట్లాడుకొని చాకచక్యంగా ఈ యొక్క సమస్యను పరిష్కారం చేశారు. అంతేగాని ఈ ఇందులో అమెరికా అధ్యక్షుల యొక్క ట్రంప్ యొక్క ఆవశ్యకత, ఆయన గొప్పతనం ఏమీ లేదని చెప్పారు. అంతేగాని ఒక మధ్యవర్తికి ఉండవలసిన లక్షణాలు ఆ ట్రంప్ గారికి లేవని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఆయనకు జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘ సంఘటన తర్వాత తర్వాత జరిగిన పరిణామాలు అన్నీ కూడా ఆయనకు కూలంకషంగా తెలిసి ఉండాలా. అవి ఏమీ తెలియకుండా జమ్మూ కాశ్మీర్ సమస్య అనేది వెయ్యి సంవత్సరాల నాటిది అంటున్నాడు. కేవలం వంద సంవత్సరాలు కూడా పూర్తి కాదు ఆ యొక్క జమ్మూ కాశ్మీర్ సమస్యకు. ఆయనకు అవగాహన లేని రాహిత్యము. అందులో ఆయన ఒక వ్యాపారవేత్త. భారతదేశం అనేది ఎంతో అండదండలతో ఆయనకు గెలిపించింది. ఆ యొక్క భారతదేశము నా ఆత్మ ఆప్తమిత్రుడు అన్నాడు భారతదేశాన్ని. కానీ ఈరోజు అవసరం పడితే ఒక మాట, అవసరం తీరిన తర్వాత ఒక మాట అంటున్నాడు ఆ యొక్క ట్రంప్ గారు. మన ఎన్ఆర్ఐ ఓట్లతో గెలిచారు, అధ్యక్షులు అయ్యారు. ఈరోజు మన యొక్క అందరికీ పన్నులు విధిస్తున్నారు. ఈ యొక్క పచ్చళ్ళపై కూడా పన్ను విధిస్తున్నాడంటే ఆయన యొక్క గొప్పతనం ఏందో మనకు తెలుసుకోవచ్చు. ఆయన పాకిస్తాన్ వారికి అండదండలతో ఉన్నటువంటి ఆ యొక్క ఈ యొక్క టర్కీకి సాయం చేశారు. టర్కీ వారు పాకిస్తాన్కు ఆయుధాలు ఇచ్చారు. ఆయుధాలు ఇచ్చిన తర్వాత మన యొక్క ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు చాకచక్యంగా ఆ యొక్క ఆపరేషన్ సింధూర్లో తర్వాత జరిగిన సంఘటనలో అన్నీ ఎదుర్కొన్నారు. కేవలం ఆయన అధ్యక్షులుగా మధ్యవర్తిత్వంగా ఉండే కంటే కూడా ఆయన ఒక వ్యాపారవేత్తగా ఉంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క అందరికీ తెలియజేసుకుంటాను. జై హింద్, జై భారత్.